मान बंगारे सारा बंगार्च मेम वस्तू चीव सारा వస్తువులు చూస్తుంటే మీరు అమౌంట్ అసలు వడ్డీ కడస్తే మీ వస్తువులు మీకు ఇస్తాం మీ వస్తువులు ఎక్కడ బాడలేదు అన్నారు సార్ మీరు నాలుగునే మొత్తం నాలుగు లక్షలు యాడ్ చేయాలండి వస్తువులు తెచ్చేద్దాం అని చెప్పి అమౌంట్ చూసుకుంటే అమౌంట్ కూడా వస్తాయి మీ వస్తువులు కనిపిస్తున్నారు ఒక పది రోజులు ఐదు రోజులు మాకు పది రోజులు అన్ని మీ వస్తువులు మీకు చూసి అప్పుడు వస్తుందని చెప్పేసి మేనేజర్ గారు అంటారు సార్ అదే మా వస్తువు కోసం మేము కాబరా పడుతున్నాం సార్ అందరికీ నమస్తే అండి నేను డాక్టర్ రాము తునిపంటల ఎంపీపీ గత పదిహేను రోజులు బట్టి పది పది పదిహేను రోజులు బట్టి తుని మండలం అదే అంశ తేటకుంట పరిధిలో ఉన్నటువంటి కెనరా బ్యాంక్ బ్రాంచ్లో ఇక్కడ కేవలం ఈ గోల్డ్ లోన్ నిమిత్తం జరిగినటువంటి కొన్ని అవకతవకలు జరిగాయి అది ప్రధానంగా ఇక్కడ జరి ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి అప్రైజర్ కొన్ని మిస్చీఫ్ చేసి కొన్ని వస్తువుల్ని కస్టమర్స్ తాలూకు వస్తువుల్ని టెస్ట్ చేసాడని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది దానికి మేము బ్యాంక్ మేనేజర్ గారి వివరణ కోరగా బ్యాంక్ మేనేజర్ గారు కూడా ఎస్ జరిగిందండి అది ఎంత అనేది నిన్నటి వరకు తెలియలేదు మాకు ఈవేళ ఒక ఫిగర్ వచ్చిందని చెప్పడం జరిగింది అది ఆయన నుంచి అడగండి అట్లనే బ్యాంక్ మేనేజర్ గారిని నేను ఆన్ బిహాఫ్ ఆఫ్ ది తుని మండలం తరపు నుంచి అలాగే బాధితుల తరపు నుంచి ఒకటే రిక్వెస్ట్ చేయడం జరిగింది ఏదైతే మీరు వస్తువు ఇక్కడ పోయిందో మిస్ అయిందో ఆ మిస్ అయిన వస్తువులో భవిష్యత్తులో ఒకవేళ వస్తువు దొరికితే ఓకే వస్తువు దొరకకపోతే ఆ వస్తువు ప్లేస్లో వస్తువు ఇప్పుడున్నటువంటి మార్కెట్ వాల్యూ ప్లస్ వ్యాట్ ప్లస్ జిఎస్టీ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ ఇవ్వాలని చెప్పేసి మేము గౌరవ జనరల్ మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ బిఎం గారు సానుకూలంగా స్పందించి మేము పై అధికారులకు చెప్తాం సార్ ఖచ్చితంగా పై అధికారులు కూడా దీనిపై సానుకూలంగా ఉన్నారని చెప్పడం జరిగింది అయితే దీనికి మూడు నాలుగు రోజులు టైం అడగడం జరిగింది ఆయన ఆ మూడు నాలుగు రోజుల టైం కూడా తీసుకుని నాలుగు బుధవారంలో ఎట్టి పరిస్థితులు దీనికి ఒక క్లారిటీ ఇచ్చి అంటే ఎండ కాకుండా నెల రెండు నెలలు మూడు నెలలు కాకుండా దయచేసి బాధ్యతలందరి తరఫున నేను చెప్పేది ఏంటంటే నిర్దిష్టమైనటువంటి సమయం కేటాయించి తొందరలోనే ఈ కేసుని ఛేదించి బాధితులందరికీ న్యాయం చేయాలని పత్రికాముఖంగా గౌరవ మేనేజర్ కానీ రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్ థ్యాంక్ యూ మేనేజర్